ఈరోజు రాష్ట్రపతి గురించి తెలుసుకుందాం. రాష్ట్రపతి పదవి కాలంటే ఎన్ని సంవత్సరాలకు రాష్ట్రపతి అవ్వడానికి అవకాశం ఉంటుందంటే ముప్పై ఐదు సంవత్సరాలకు రాష్ట్రపతి అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అతను అతను ఎన్ని సంవత్సరాలు పనిచేస్తాడంటే రాష్ట్రపతి ఐదు సంవత్సరాలు మాత్రమే పనిచేస్తాడు. అదేవిధంగా ఆయన గరిష్ట వయోపరిమితి అనేది రాజ్యాంగంలో పేర్కొనలేదు. అదేవిధంగా ఎన్నిక విధానం అనేది ఎలక్ట్రల్ కాలేజీలోని పార్లమెంటు రాష్ట్ర శాసనసభల ద్వారా ఎన్నిక జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రపతిని తొలగించేది ఎలా తొలగించవచ్చు అంటే పార్లమెంటు ఉభయ సభలో పార్లమెంటు యొక్క ఉభయ సభలో టూ బై త్రీ మెజారిటీతోనే మహా మహాభియోగ మహాభియోగ తీర్మానం ద్వారా ఆమోదించడం ద్వారా తొలగించవచ్చు రాష్ట్రపతిని. రాష్ట్రపతిని తొలగించాలంటే టూ బై త్రీ మెజారిటీతోనే రాష్ట్రపతిని తొలగించవచ్చు. అదేవిధంగా పార్లమెంట్లోని మొత్తం టూ బై త్రీ మెజారిటీతో మాత్రమే తను వస్తేనే మాత్రమే తొలగించాలి, కానీ లేకుంటే మహా మహాభియోగి తీర్మానం ద్వారా మాత్రమే తొలగించాలి రాష్ట్రపతిని. అదేవిధంగా వాళ్ళకు జీతం కూడా ఇదివరకు అయితే కొన్ని సంవత్సరాల క్రితం అయితే లక్ష యాభై వేలు ఉంది, కానీ ఇప్పుడు ఎక్కువ ఉన్న వాళ్ళ జీతం పెరగవచ్చు ఇప్పుడు.